హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే చాలా అంటే చాలా మంచి high protein food, early morning కొంచెం డిఫరెంట్గా కొంచెం ప్రోటీన్ ఫుడ్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు రెసిపీ అయితే చెప్ రెసిపీ గురించి మాట్లాడుకుందాము. ఇవాళ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంలో శనగిత్తనాలు అంటే వేరుశనగ గుండ్లు కలిపి చూడండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే మీరు ఇంకా ప- పదే పదే తినాలనిపిస్తుంది. దానికి తోడు గ్రీన్ చట్నీ అనమాట. ఆసమ్ అంటే ఆసమ్, అదిరిపోయిద్ది అనమాట. ఇప్పుడైతే నేను ఒక కప్పు సగ్గుబియ్యానికి పావు కప్పు శనగిత్తనాలు వేసుకున్నానండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్, నెయ్యి ఏం వేసుకోక్కర్లేదు. డ్రై రోస్ట్ చేసుకొని శనగిత్తనాలన్నీ వేగిపోతాయి అన్నమాట. మనకి శనగిత్తనాలు శనగగుండ్లు వేగితే సగ్గుబియ్యము వేగినట్టే అన్నమాట బాగా. ఇప్పుడు వీటిని చూడండి, ఈ రకంగా తీసుకొచ్చుకోవాలన్నమాట మనం. శనగిత్తనాలు వేగితే సగ్గుబియ్యం ఆటోమేటిక్గా మనకి వేగుతాయి కాబట్టి ఇంక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని చల్లగా ఉంచుకోవాలి. చల్లగా అయిపోయాక ఒక మిక్సీ జార్లో ఇందాక వేయించుకున్న సగ్గుబియ్యం శనగిత్తనాలని మెత్తటి పౌడర్లాగా మిక్సీ వేసేసుకోవాలి. అండ్ దీన్ని జల్లి పట్టుకోవాలన్నమాట. ఎక్కడ ఏ ఉండలు లేకుండా చక్కగా జల్లి పట్టుకుందాము. ఇప్పుడైతే జల్లి పట్టేసుకుందాము. అసలు నిజంగా అండి, సగ్గుబియ్యం శనగిత్తనాలు వేయించి మిక్సీ వేస్తే ఆ అరోమా కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం నోట్లో వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంది. దీన్ని మనం ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రానికి కానీ అట్లాంటిటప్పుడు వేసుకొని తిన అలాంటప్పుడు చేసుకొని తింటే మంచి ఎనర్జీని ఇస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ రకంగా మనము మొత్తాన్ని పిండి మొత్తాన్ని జల్లెడ పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలేకుండా నీట్గా ఉండడం కోసమే ఇది. జల్లెడైతే పట్టేసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న సగ్గుబియ్యానికి మూడు బంగాళదుంపలు చిన్న చిన్న అయితే మూడు తీసుకున్నాను. పెద్ద అయితే రెండు సరిపోతాయండి. నేనైతే చిన్నవి కాబట్టి మూడు మీడియం సైజ్ తీసుకున్నాను. ఈ మీడియం సైజుని కూడా స్మాషర్స్ ఉంటే స్మాష్ చేసుకోవచ్చండి. నేనేమో తురిమేసుకున్నాను. ఇదిగోండి, మొత్తాన్ని ఇట్లా తురిమేసుకున్నాను చూపించిన విధంగా. అండ్ దీంట్లోకి ఇప్పుడు కొంచెం జీలకర్ర, బాగా సన్నగా తరుముకున్న కరివేపాకు అండ్ ఎండు మిరపకాయలు ఒక పది నిమిషాలు నీళ్ళల్లో వేయి నీళ్ళల్లో నానబెట్టి స్ట్రైట్గా తరుముకున్నాను అనమాట. అండ్ రుచికి సరిపడా సాల్ట్, అంతే అండి. ఫస్ట్ అయితే ఈ బంగాళదుంప ఉంటే వాటరింగ్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే మొత్తం ఎంతవరకు అయితే మనకి కుదురుతుందో అంతా మనకి కలుపుకోవాలి ముద్దొచ్చేలాగా. అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్స్, రెండు త్రీ టేబుల్ స్పూన్స్ పడతాయేమో అనిపించింది, మరీ గట్టిగా ఉంది. ఒక two to two to three tablespoons అనమాట, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి అంతే. ఒక్కసారి అలా వేసి మళ్ళీ గట్టిగా మనకి ఎలా అంటే మన అరచేత్తో పిండిని అట్లా బాగా మెత్తగా స్మాష్ చేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకుందాము. దీంట్లోకి గ్రీన్ చట్నీ అని చెప్పాను కదా, అదే మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం వాటర్, అంతే అండి. స్పీడ్గా మిక్సీ ఆన్ చేసేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. గ్రీన్ చట్నీ రెడీ అండి. దీనికి దీంట్లో కొంచెం సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకొని ఇంకా బౌల్లోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బౌల్లోకి యాడ్ చేసాక కొంచెం వాటర్ పోసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందాక ఒక పది నిమిషాల ముందు మనం ప్లేట్ పెట్టాం కదా, దాన్ని అయితే తీసేసి చిన్న చిన్న ముద్దలుగా తీసుకుందాము. చపాతీ ముద్దలు ఉంటాయి చూడండి, ఆ చపాతీ ముద్దలాగా తీసేసుకొని ఇదిగోండి ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఈ చపాతీ ముద్దని మనం ఒక్కసారి గోధుమ పిండిలో అలా ఒక్కసారి పై పైన రోల్ చేసుకొని ఇంకా చపాతీ చేసేసుకుందామండి. చాలా నిదానంగా జాగ్రత్తగా ఎక్కడ విరిగిపోకుండా చేసేసుకోవాలి దీన్ని. మనకి ఇక్కడ రౌండ్ టెక్చర్ రావాలని నేను ఒక మనకి పప్పు డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాతో మనకి రౌండ్గా తీసేసుకుందామని దాని మూతతో తీసుకున్నాను. ఇదిగో ఈ విధంగా మొత్తం నేను ఈ విధంగా మొత్తం చేసేసుకున్నానండి. అండ్ నాలుగైతే ఇట్లా చేసుకున్నాను. చిన్న చిన్న ముద్దలు కూడా కొన్ని చేసుకున్నాను. మనకి బాల్స్ ఉంటాయి చూడండి, చిన్న చిన్న బాల్స్ అట్లా. ఇదిగోండి అన్నీ చేసుకున్నాను కదా. స్టవ్ ఆన్ చేసి ఇంకా మనకి చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలా చాలా జాగ్రత్తగా కాల్చుకున్నాను. ఇటు పక్క ఒక పక్క ఇవన్నీ కాల్చుకుంటూనే మరొక పక్క మనం గుంత పునుగులు చేసుకుంటాం చూడండి, ఆ ప్యాన్ పెట్టుకున్నాను. పొంగనాలు ప్యాన్ ఒకటి పెట్టుకున్నానండి. అది పెట్టుకున్న కొంచెం ఆయిల్ మనకి ఎట్లా అంటే కొంచెం కొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ అన్నీ వేసేసుకొని ఒక టూ మినిట్స్ హీట్ చేసుకోవాలన్నమాట. ఈలోపు దీన్ని కూడా చ మనం ఇందాక సాదుకున్న చపాతీని కూడా ఫ్లిప్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇందాక వేసి చెప్పాను కదండి, చిన్న చిన్న ముద్దలు చేసుకున్నాను. ఆ వీడియో ఎక్కడో కొంచెం మిస్ అయింది, ఒక చిన్న వీడియో, ఒక టూ ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్ వీడియో మనం ముద్ద చేసేది. ఇదిగోండి ఈ రకంగా మనకి చేసుకున్న ముద్దలన్నీ ఇలా ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకొని మనం ప్లేట్ పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. దీన్ని సిమ్‌లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసామంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చిద్ది. మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ ఇంకొక పక్కన మనకి గుంత పునుగులు ఎట్లా చేసుకుంటామో అట్లా స్ప్లిట్ చేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యంతో చేసుకున్నాం కాబట్టి చపాతీ కాల్చడం కూడా సిమ్‌లో పెట్టుకొని కాల్చుకొని చాలా స్లోగా కాల్చుకుందాము. కాలడం కూడా లేట్ అవుతుందండి. ఒక్క రెండు నిమిషాలు ఓపికగా కాల్చుకోవాలి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. సగ్గుబియ్యం మన హెల్త్‌కి మంచిది. అండ్ శనగిత్తనాలు చాలా మంచిది. బంగాళదుంప వేయించితే కష్టం కానీ బాయిల్ చేసుకుంటే మనకి మంచి ప్రోటీనే అనమాట. చూడండి ఎంత బాగా పొంగుతుందో. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉన్నాయండి. ఇదిగోండి ఒక రెండు నిమిషాలు ఉన్నాక మనం ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకుందాము. దీంతో నేను ఫస్ట్ టైం తిన్నానండి నిజంగా ఇది. కానీ ఆ గ్రీన్ చట్నీతో తింటే నిజంగా ఇంకా తినాలి, ఇంకా తినాలనిపించింది అనమాట. సూపర్‌గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి కొంచెం వెరైటీగా ఉన్న ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.